చెప్తాను, నీ మాట అసలు వినను నేను. ఓకే, నాకు నిన్నటి నుంచి మీరు చాలా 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 ఫేక్ ఆడుతున్నారు, నాకు అర్థమైపోయింది. నేను మీ మాట ఏది నమ్మను, మీ మాట నమ్మను అంతే.
ఏం ఫేక్ ఆడుతున్నా?
నేను మీ మాట నమ్మను అన్నా, సారీ, నేను మీ మాట నమ్మరు.
ఏం ఫేక్ ఆడుతున్నా చెప్పండి. ఏం ఫేక్ ఆడినా చెప్పండి.
మీరు ఒక ఇన్నోసెంట్ ఫేస్ చేసుకొని పెట్టుకుంటున్నారు, కెమెరాల ముందు ఏదేదో వేస్తుండ్రు, గిమికి చేస్తున్నారు, సింపతి కార్డ్ ఆడుతున్నారు. నేను మీ మాట నమ్మను అన్నా, మీ మాట నమ్మనన్నా.
ఏమని?
సింపుల్ చెప్తా, మీ మాట నమ్మను నేను. నేను ఎవ్వరి మాట నమ్ముతా ఇంట్లో, మీ మాట అస్సలు నమ్మను. నిన్న గేట్ ముందు ఇన్నోసెంట్ ఫేస్ కొని మే I come in అది ఇది అనుకుంటే ఏదో వేసిండ్రు అన్నా.
అవునండి,
సింపుల్ ఫుడ్ అడిగినప్పుడు ఫుడ్ ఇవ్వలేదు మాకు. మీకు బనానాలు ఇచ్చినాం, అన్ని చేసినాం, ఇవన్నీ చేస్తే మా సింపుల్ ఏమంటే కంటెస్టెంట్ వచ్చినప్పుడు ఫుడ్ అడిగినప్పుడు ఇవ్వలేదు. అక్కడ అంతంత సింపతి గేమ్ ఆడి ఇది చేయరా అది చేయరా ప్లీజ్ అని ఒక ఇన్నోసెంట్ ఫేస్ పెట్టు అన్న, నీ మాట నమ్ముతలేనన్నా.
సింపతి గేమ్ ఎవడు ఆడట్లే, ఎవడు ఆడలే సింపతి గేమ్.
అన్న నీ మాట నమ్ముతలేదు అన్న.
సింపతి గేమ్ ఎవడు ఆడలే.
నా అగ్ని పరీక్ష ఎపిసోడ్ అందరు చూసిండ్రు, నాకు ఫేక్ రియల్ చాలా తెలిసిపోతది, నేను భరించలేను. సింపుల్. ఇక్కడ కూడా తేలిపోయింది మీది. అంత సింపుల్ చెప్పొచ్చు, థర్డ్ అటెంప్ట్ వెళ్ళి చెప్పిండు.
నేను ఆన్సర్ తప్పించుకుని ట్రై చేస్తాను. ఇప్పుడు కూడా మాట్లాడి కూడా హరీష్ మీద టాపిక్ డైవర్ట్ చేయాలనుకుంటే you try your best, try చేయండి.
కాదండి హరీష్ గారు, కాదు కాదు కాదు, ట్రై బెస్ట్ కాదు. నేను అక్కడ సంజనా గారితో హరీష్ గారు ఎగ్గన్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు?
అరే మాట్లాడి కూడా మీరు అందరు 10 మంది మాట్లాడుతున్నప్పుడు ఏం చేస్తాను?
నేను అదే కదా నేను అంటాను. నేను
నేను మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఇందాక చెప్తాను, మీరు ఓవర్ స్మార్ట్ గా మాట్లాడుతున్నారు, ఆగండి అని చెప్పంటున్నా.
మళ్ళీ స్మార్ట్ అంటారు మీరు.
మరి అదే కదా జరిగేది.
ఇక్కడ స్మార్ట్నెస్ ఏం లేదు, ఇక్కడ స్మార్ట్నెస్ ఏం లేదు,
ఇప్పుడు కూడా అదే అంటున్నారు కదా. అదే కంటిన్యూస్ గా మీతో మాట్లాడుతూ నేను మిమ్మల్ని మాట్లాడకపోతే ఎలా మాట్లాడతారు మీరు?
ఇక్కడ స్మార్ట్నెస్ లేదు, ఇక్కడ స్మార్ట్నెస్ లేదు,
నేను అదే ట్రై చేస్తుంది. కొంచెంసేపు ఆగితే నేను చెప్పేవాడిని. మీరు టైం కూడా 10 మంది మాట్లాడప్పుడు ఏం చెప్తాను?
ఇక్కడ స్మార్ట్నెస్ అసలు లేదండి.
ప్లీజ్ కొంచెం కొంచెం మన అందరూ కొంచెం బ్యాలెన్స్ తెలిసిపోతే ఆన్సర్స్ వస్తాయి, అర్థం కాల.
ఎగ్గపోయింది. కాదు కాదు కాదు, డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ నేను అదే చెప్తున్నా,
ఒకటి ఏంటంటే గుడ్డెత్తుకెళ్ళిపోవడం తప్పు, తెలిసిన మాత్రం మనిషి చెప్పకపోవడం తప్పు. ఈ రెండు విషయాలు.
అదే నేను చెప్తున్నా. అప్పుడు ఒక మనిషి చేసిన తప్పుల వల్ల అందరూ సఫర్ అవుతున్నారు.
సరే, వాటర్ దాటానికి వెళ్తున్నా నేను.
నేను అర్థం చేసుకుని చెప్తున్నా. మా వాళ్ళు ఇంకా ఎవరు ఒప్పుకోకపోతే అప్పుడు అన్నారు. ఇప్పుడు ఎవరు ఒప్పుకోకపోవట్లేదు.
హరీష్ తప్పని అంటలేదమ్మా, హరీష్ ఆయన తప్పు చేశారని చెప్పి అంటలేదు.
అవును
ఆవిడ హరీష్ గారు ఎగ్గు తిన్నానని చెప్పి నా దగ్గర తప్పించుకోవడానికి చెప్తుంది ఆవిడ.
అవునవును
అప్పుడు హరీష్ గారు అదేంటి అలా చెప్తున్నారు నా అని చెప్పి ఒక మాట అనాలి కదా నాకు, ఎందుకంటే మ్యాటర్ తెలియదు నాకు.
అవును.
ఓరి నేను చెప్తాను అసలు అందరు కలిపి 10 మంది గుంపు కూడా ఏదో ఒకటి మాట్లాడుతున్నప్పుడు నేను ఏం చెప్తా?
మ్యాటర్ తెలియనప్పుడు
టైం లేకుండా ఈ లోపల ఆయన వేరే స్టేట్మెంట్ పాస్ చేసినప్పుడు ఏమనుకుంటా నేను?
ఇది మిస్అండర్స్టాండింగ్.
స్టేట్మెంట్ పాస్ చేసి చెప్పండి.
అరే మీరు ఆవిడతో మాట్లాడేస్తారు కదా, టకటక మనం మాట్లాడేస్తున్నారు కదా.
మరి ఎగ్గు తీసింది ఆవిడే కదా,
హరీష్ గారు ఎలా తీసుకుంటారు, హరీష్ గారు అది ఇది మాట్లాడుతున్నారు.
మరి ఎగ్గు తీసింది ఆవిడే కదా. ఎగ్ ఆవిడతో మాట్లాడకపోతే ఇంకెవరితో మాట్లాడాలి?
సార్ ఇక్కడ హరీష్ ఎగ్గు ఆలీ ఎగ్ కాదు, మా ఫ్యామిలీలో ఉన్న ఎగ్ అది.
అదేనండి, నేను అదే చెప్తాను.
ఆ పాయింట్ మీద అసలు ఎగ్ ఎవరు తీసుకున్నారు, దొంగతనం చేస్తారు, దాని గురించి కన్ఫరెన్స్ చేయడానికి ట్రై చేస్తాను. హరీష్ మీద ఎందుకు టాపిక్ వస్తుంది?
నేను ఆవిడ చెప్పిన మాటే మాట్లాడాను.
ప్లీజ్
నేను కొత్త మాటలు, నేను స్మార్ట్ గా నేను యాక్చువల్ నాకు అసలు సంబంధం లేదు అసలు.
ఇవన్నీ ప్లీజ్ ఇవన్నీ బాగోవు యాక్చువల్గా, అర్థం కదా
నేను వచ్చి ఎగ్ ఎందుకు తీసారంటే హరీష్ గారు ఎగ్ అంటే అదేంటి హరీష్ గారు రియాక్ట్ అవ్వాలి కదా ఇమీడియట్ గా. ఎందుకంటే అంతకు ముందు జరిగిన డిస్కషన్ నాకు తెలియదు కదా.
సార్ ఇంకొకటి బన్నీ గారు, మిమ్మల్ని బన్నీ గారు పిలుస్తా. మీరు నువ్వని పిలిచినప్పుడు మీరు దాన్ని ప్రిపేర్ అయ్యి ఉండిపోండి.
హరీష్ గారు ఒక నిమిషం ఉండండి.
నేను నువ్వని పిలుస్తా, తర్వాత వేరే రకంగా కూడా మాట్లాడతా.
నాకు ఎలాగంటే
మీరు మర్యాద ఎంత సీరియస్ ఉన్నా సరే, నేను ఎంత సీరియస్ ఉన్నా సరే ఏకవచనంకి వెళ్ళను.
నేను ఏదైనా మాట్లాడగలను,
నేను ఎంత సీరియస్ అయినా కూడా డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడను. కాంటెక్స్ట్ విషయం మాత్రమే మాట్లాడతాను.
ఒక లిమిట్ వరకు మాట్లాడగలను. నేను 100.
ఎందుకంటే మీరు ఆ టాపిక్ ని వక్రీకరించి
హౌస్ ఓనర్ ని మీరు not allowed అండి. I'm so sorry for.
Okay fine, but Priya దగ్గర మాట్లాడాలి.
లేదు, ప్రియా గారు బయటికి వస్తారు. అట్లీస్ట్ నేను డెసిషన్ తీసుకుంటున్నాను ఆన్ బిహాఫ్ the house.